అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. UTV మీ టీవీ, మనందరి టీవీ. అయితే ఈనాటి ముఖ్య అంశంతో మీ ముందుకు వస్తుంది UTV. ముఖ్య అంశం ఏంటంటే, హైందవులకు దేవుడు ఒక్కడా అనేకులా అనేటువంటిది చాలామందికి అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. దేవుడు ఒక్కడే, ఎందుకు అనేకులయ్యారు అనంటే మన పెద్దలు వేదాంతులు చేసినటువంటి ఉద్దేశం ఏంటంటే మూడు విషయాలు ఉన్నాయి: అద్వైతం, ద్వైతం, విశిష్ట అద్వైతం. అద్వైతం ఆదిశంకరాచార్యులు గారు ఏమన్నారంటే దేవుడు ఒక్కడే, అద్వైతం రెండవది లేదు అని అన్నాడు. అదే రామానుజాచార్యులు గారు ఏమన్నారంటే ద్వైతం రెండవది కూడా ఉన్నది, ఒకటే కాదు రెండవది కూడా ఉంది అని. ఇంకా విశిష్ట అద్వైత అనేటువంటి సిద్ధాంతాన్ని కూడా రూపొందించారు. విశిష్ట అద్వైతం అనేకులుగా ఉన్నారు అని. కాబట్టి ఇందువల్ల ఒక్కడు పోయి ఇద్దరయ్యారు, ఇద్దరికంటే ఎక్కువ అనేకులయ్యారు అనేటువంటి మరి ఆ సిద్ధాంతాన్ని రూపొందించడం వల్ల అనేకులను విశ్వసించడం వచ్చింది. మరొక ఉద్దేశం ఏంటంటే అహం బ్రహ్మస్మి. అహం బ్రహ్మస్మి అనగా నేనే బ్రహ్మను. ఎందు ఎప్పుడు అంటే ఈ లోకములోని పాప మాయను జయిస్తే, మాయలో నుండి బయటకు వస్తే అతడు దేవుని తెలుసుకొని దైవత్వంగా మారతాడు, దేవుడు అవుతాడు అని. కాబట్టి అహం బ్రహ్మస్మి, ఈ మాయ నుండి బయటకు వచ్చేస్తే, మాయ ఏంటి? లోకం. ఈ మాయను మరొక పర్యాయ పదములు అనాలంటే పాపం. ఈ లోకములో ఉన్నటువంటి మాయలో నుండి బయటకు వచ్చేస్తే దైవజ్ఞానాన్ని కలిగి దైవత్వాన్ని పొందుకుంటాడని, అప్పుడు దేవుడైపోతాడు అని. కానీ దేవుడు దేవుడే, మానవుడు మానవుడే. దేవుడు ఒక్కడే, ఓంకారము, ఆయన కనబడని దేవుడు. ఆయననే నారాయణుడు అంటారు, నిర్గుణ బ్రహ్మన్ అంటారు. కాబట్టి దేవుడు ఒక్కడే, ఆయన ఒక్కడే, అనేకులు లేరు, దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడే భూలోకానికి శరీరధారిగా ఒక్కడే వచ్చాడు. ఆ ఒక్కడు ఎవరయ్యా అంటే ప్రజాపతి. ప్రజాపతి. అందుకే ఈనాడు ఆ ఒక్క దేవుణ్ణి మనం తెలుసుకోవాలంటే వేదాలలో ఉన్నటువంటి ప్రవచనాలను మనం గుర్తించాలి. ప్రవచనాలు, ప్రవచనాలు అన్నిటినీ ప్రవచనాలే అంటూ ఉన్నారు. ప్రవచనాలంటే రాబోయేటువంటి ఆ ప్రజాపతిని గురించి ముందుగానే తెలియపరిచినవి ప్రవచనాలు. కాబట్టి అవి వాటిని పరిశీలించవలసిన అవసరత ఈనాడు మానవులకు ఉంది.
కాబట్టి ఆ ప్రవచనాలన్నీ కూడా ఈ దేవుని వైపే నడిపిస్తూ ఉంటాయి. కనుక మరి దేవుడు ఒక్కడే, అనేకులు కాదు, అనేకులు కాదు, దేవుడు ఒక్కడే. ఆత్మస్వరూపిని దేవుడు కూడా ఒక్కడే, శరీరధారి అయిన దేవుడు కూడా ఒక్కడే. ఆ ప్రజాపతి యొక్క లక్షణాలను మనము వేదాలలో చాలా మరి డెప్త్గా పరిశీలించాలి. ఓన్లీ ప్రవచనాలు మాత్రం. అంటే ఆ రాబోయేటువంటి ఆ ప్రజాపతి ఏ లక్షణాలతో భూమి మీదకి వస్తాడు అని మరి గమనించాలి. ఇంతకుముందు చేసిన ఎపిసోడ్లో కూడా చెప్పాను నేను, ఈ లోకానికి వచ్చినటువంటి ఆ ప్రజాపతి లక్షణాలు ఏంటి. కాబట్టి ఆ ప్రజాపతి యొక్క లక్షణాలు నేనే కాదు, దాశరథ రంగాచార్యులు గారు అక్షర వాచస్పతి అయినటువంటి వారు, వారు వేదాలను తెలుగులో అనువదించినటువంటి వారు, వేద మహాజ్ఞానాన్ని కలిగినటువంటి వారు, వారి గ్రంథాలలో వేదాలలో మొట్టమొదటిగా తెలియపరిచారు. ప్రజాపతి యొక్క ప్రాముఖ్యతను కూడా తెలియపరిచారు, వారి గుణలక్షణాలు కూడా తెలియపరిచారు. కాబట్టి మరి ఆ ఆ ప్రజాపతి ఈ లోకానికి శరీర ప్రజాపతి ఎవరే అంటే శరీరధారిగా వచ్చిన దేవుడే, ఆత్మస్వరూపైన ఆ ఓంకారమే, లేక ఆ ఏకో నారాయణుడే, లేక ఆ నిర్గుణ బ్రహ్మణే ఈ లోకానికి సగుణ బ్రహ్మణుగా సశరీరుడుగా వచ్చింది ఆయనే ప్రజాపతి అని. ఒక్కడే దేవుడు, ఒక్కడు, అనేకులు లేరు. కానీ ఈ అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతము, అహం బ్రహ్మస్మి, ఈ యొక్క వీటి వేదాంతాల వలన మరి ఎవరైతే సత్యం తెలుసుకుంటారో వారు దేవుళ్ళు అయిపోతారనేటువంటి దృక్పథముతో అనేక దేవుళ్ళుగా మారారు. కానీ దేవుడు ఒక్కడే. ఆ ఆ దైవ ప్రవచనాలు గుర్తిస్తే ఆ ఒక్క దేవుడు ఎవరో మనకు తెలిసిపోతుంది. కాబట్టి వీటి UTV ప్రేక్షకులారా, వీక్షకులారా, దేవుడు ఒక్కడే. ఆ దేవుని లక్షణాలను మనము గుర్తించగలిగి, ఆ ప్రవచనాలను మనం గుర్తించగలిగితే ఆ ఒక్క దేవుని గుర్తించగలుగుతాము. ఆ ఒక్క దేవుని మనం ఆరాధించినట్లయితే నిజంగా లోకమంతా కూడా వసుదైక కుటుంబము అవుతుంది. అంత మాత్రం కాదు, ప్రపంచమంతా కూడా అవుతుంది, ఒకటవుతుంది. కనుక దేవుడు ఒక్కడే. ఈ కొన్ని పెద్దలు వారు ఆలోచించి వారి అనుభవాలను మరి వేదాంత రూపేణ పంచుకోవడం వల్ల, ఈ వేదాంతాలలో ఉన్నటువంటి లోతైనటువంటి వాటిని గుర్తించడం వలన మనుషులే దేవుడు అవుతారనేటువంటిది ఉండటం వలన ఎక్కువైపోయారు మహాత్ములను, గొప్పవారిని.
లోతైనటువంటి దైవ జ్ఞానం కలిగినటువంటి వారని అనడం జరుగుతుంది. కానీ దేవుడెవరు, మానవుడు అనేటువంటిది ఎవరు అనేది నేను ఇంతకుముందు కూడా కొన్ని ఎపిసోడ్లో తెలియచేశాను. దేవుడు పవిత్రుడు, మానవుడు పాపి. పాపపు లక్షణాలు ఉన్నాయి పాపపు పాపమునకు. ఆ పాపపు లక్షణం కలిగిన వారిని మానవుడు అనాలి. ఎందుకంటే కామము, క్రోధము, లోభము, మదము, మోహము, మత్సరము, ఈ అరిషడ్ వర్గాలు అంటుకొని పుట్టి జన్మించి అంటుకొని జీవించినటువంటి వారు పాపులు, మానవులు అంటారు వారిని. మానవులలో కూడా ఉత్తములు, శ్రేష్ఠులు ఉన్నారు. కాబట్టి మానవ లక్షణాలు వేరు, దైవ లక్షణం వేరు. దైవ లక్షణం ఉన్నటువంటి ఆయన దేవుడు అనాలి, మానవ లక్షణంలో ఉన్నటువంటి వారిని మానవులు అనాలి. దేవుడు ఒక్కడే. కాబట్టి ఇది కొంత వేదాంత పరంగా పెద్దలు వేదాంతులు ఆలోచించి చెప్పినటువంటి వీటి వలన అందరూ దేవుళ్ళు అవుతున్నారని. కాబట్టి మనం ఇది గుర్తించాల్సినటువంటి వారమై ఉంటూ ఉన్నాము. కనుక మన హైందవ సహోదరులు, మన వాళ్ళందరికీ మనకు దేవుడు ఒక్కడే అనేటువంటి సత్యాన్ని మర్చిపోవద్దు. అనేకులు కాదు, ఒక్కడే దేవుడు. ఆ ఒక్క దేవుణ్ణి ఆరాధించి, ఆ ఒక్క దేవుణ్ణి ప్రేమించి, ఆ ఒక్క దేవునికి నమ్మకంగా జీవించినట్లయితే మనము మోక్షగతిని పొందుకుంటాము. అలాంటి కృప దేవుడు మీకు అందరికీ దయచేయనుగాక. UTV ని నిరంతరం వీక్షిస్తుండండి. అనేకమైనటువంటి యూనివర్సల్ సత్యాలను, సార్వత్రికపరమైన సత్యాలను గుర్తించండి. మానవత్వాన్ని రక్షించండి, మానవైక్యతను పెంపొందించండి. అంటే మనకందరికీ భగవంతుడు దయచేయనుగాక.